హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీకు కొనాల అనిపించినప్పుడు, మీకు నచ్చినప్పుడు అయితే కొనుక్కోవడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మన సబ్స్క్రైబర్కి నలభై ఆరు గొర్రెలు, ముప్పై ఐదు సారీ ఇరవై ఐదు పిల్లలు అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అంటే రెండు గొర్రెలు ఒక పిల్ల, ఒక జత అంటే రెండు గొర్రెలు ఒక పిల్ల వస్తుంది ఫ్రెండ్స్. ఒక రెండు పిల్లలు అయితే ఎక్స్ట్రా వచ్చాయి. జతకు ఒక పిల్లవాను రెండు పిల్లలు అంటే నలభై ఆరు గొర్రెలు ముప్పై ఐదు ఇరవై ఐదు పిల్లలు కాబట్టి ఒక రెండు పిల్లలు అయితే ఎక్స్ట్రా వచ్చాయి ఫ్రెండ్స్. ఇరవై మూడు రావాలి, నలభై నలభై ఆరు గొర్రెలు అంటే రెండు పిల్లలు ఎక్స్ట్రా ఉన్నాయని ఇచ్చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పిల్లలు. పిల్లలు కూడా మీకు నీట్గా మళ్ళీ చూపిస్తాను. సపరేట్గా పైన వేస్తాం కాబట్టి, ఇక్కడంటే పొలంలో వేస్తున్నాం కాబట్టి విడి చేయడానికి కుదరలేదు ఫ్రెండ్స్. వీళ్ళు మధ్యాహ్నం అప్పుడు వచ్చి ఉదయం నుంచి కొనేతలకి మధ్యాహ్నం అయింది కాబట్టి పొలంలోనే లోడెత్తున్నా. ఇవి వచ్చేసి జత ప్రైజ్ వచ్చేసి ముప్పై ఒక్క వెయ్యి పడ్డది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కనిపించే పొటేలు ఉంది కదా, పొటేలు మళ్ళీ మీకు నీట్గా కూడా చూపిస్తాను. ఆ పొటేలు కూడా మనకి ఇక్కడ ఉంది కదా, ఈ పొటేలు కూడా మనకు గొర్రెల లెక్కలోనే పడింది. అంటే నలభై ఐదు గొర్రెలు ఆ పొటేలి నలభై ఆరు అప్పటికి జతల లెక్కలోనే పడింది. సపరేట్గా అయితే కొనలేదు. గొర్రె ఎంత పడ్డదో పొటేలు కూడా అంతే పడ్డది ఫ్రెండ్స్. రెండు గొర్రెలు ఒక పిల్ల ముప్పై ఒక్క వెయ్యి అయితే పడ్డది ఫ్రెండ్స్. ఒకసారి ఇప్పుడు మీ కొదాలు సపరేట్ చేస్తున్నాం, కొదాలు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవి వచ్చేసి మన కాళ్ళ కింద వచ్చిన కొదములు చూడండి ఒకసారి. పొట్టేళ్ళు కూడా ఉన్నాయి, పొట్టేళ్ళు ఒక ఐదు ఆరు ఉన్నాయి. కొరయాన్ని కొదం పిల్లలు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇవి మన కాళ్ళ కింద వచ్చిన పిల్లలు అయితే ఇవి ఫ్రెండ్స్. ఇవైతే అన్ రెండు బళ్ళకి వేసాం మనం, పిల్లలు అవి నలుగుతాయని. ఇవి వచ్చేసి వాళ్ళు మాట్లాడమంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని సర్లే అని నేనే వాళ్ళ చేత అయితే మాట్లాడలే మాట్లాడనివ్వలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ చూడండి, గొర్రెలు కూడా ఇంకో బండికి వేస్తున్నాం. పొట్టేలు కూడా నీట్గా కనిపిస్తుంది చూడండి. ఆ బండిలో కొన్ని గొర్రెలు వేసి ఈ బండిలో కొన్ని గొర్రెలు వేసాము. ఇవి గొర్రెలు మనకి. ఈ పొట్టేలు మనం చెప్పిన పొట్టేలు మనకైతే గొర్రెల లెక్కలోనే వచ్చింది ఈ పొట్టేలు కూడా. ఇక్కడ చూడండి పొట్టేలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.